నమస్తే, welcome to VEGHA 9 NEWS. Pendurthi నియోజకవర్గం సుజాత నగర్ క్యాంపు కార్యాలయంలో అనారోగ్యంతో బాధపడుతూ కార్పొరేట్ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం చేయించుకునే ఆరోగ్యశ్రీ వర్తించని 29 మంది బాధిత కుటుంబ సభ్యులకు సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన 16,85,672 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధిత కుటుంబాలకు అందజేసిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ ప్రతి నెల క్రమం తప్పకుండా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరుగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక మంచి ఉద్దేశంతో ఈ ముఖ్యమంత్రి సహాయనిధి కార్యక్రమం నిర్విరామంగా సాగుతోంది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకున్న వారి వద్ద నుండి కొందరు డబ్బులు అడుగుతున్నట్లుగా నా దృష్టికి వచ్చింది. అలాంటి వారిని ఉపేక్షించేది లేదు. చెక్కులు పొందేవారు ఎవరు కూడా ఎవరికైనా రూపాయి ఇచ్చినట్లు తెలిస్తే మీకు ఇచ్చిన డబ్బులు కూడా వెనక్కి తీసుకోవడం జరుగుతుందని ఎమ్మెల్యే పంచకర్ల తీవ్రంగా హెచ్చరించారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 16,85,672 రూపాయలు 29 మంది లబ్ధిదారులకి ఇవ్వటం జరిగింది. ప్రతి నెల కూడా మీడియా మిత్రులు చూస్తూ ఉన్నారు, ఇక్కడ స్థానికంగా నాయకులు చూస్తూ ఉన్నారు. క్రమం తప్పకుండా మనం ఈ సీఎం సహాయ నిధి నుంచి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మనం చెక్కులు వేస్తూ ఉన్నాం. నా అభ్యర్థన, నా విజ్ఞప్తి ఏమిటి అంటే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ పేదవాడికి అన్యాయం జరగకూడదు అని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. నేను మీ ద్వారా ప్రతిసారి కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఇంకా పార్టీలకు అతీతంగా అందరూ కూడా మీరు గవర్నమెంట్ వైద్యం చేయించుకుంటే మీ సొంత డబ్బులతో ఆ ఒరిజినల్ బిల్లులు తెచ్చి మాకు ఇస్తే మీరు ఎవరి ఆఫీసు చుట్టూ తిరగకుండా మీకు ఈ చెక్కులు తెచ్చిచ్చే బాధ్యత మాది అని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక సంతృప్తినిచ్చే కార్యక్రమం, ఒక సాటిస్ఫాక్షన్. ఎందుకంటే ఒక పేదవాడు లక్షలాది రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటే 50-60% వాళ్ళకి గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఇస్తున్నాము అంటే ఆ పేదవాడికి అది ఎంతో బాసటగా నిలుస్తున్న కార్యక్రమం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు చెప్పినట్టు నేను ఈ చెక్కుల తాలూకా ఎవరికి కమిషన్ ఇవ్వక్కర్లే. దయచేసి మీడియా మిత్రులు కూడా రాయండి, టీవీలో చూపించండి, ఎవ్వరికి కమిషన్లు ఇవ్వక్కర్లే. ఇది మీకు ప్రభుత్వం ఇస్తున్న సదుపాయం. ఎవరన్నా మిమ్మల్ని అడిగినా కూడా ఎవ్వరికి ఇవ్వక్కర్లేదండి. దయచేసి ఇది అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను.
అది జరిగితే మాత్రం అది మీకే మా నష్టం జరుగుతుంది తప్ప మరొకటి కాదు. దయచేసి దాన్ని ఫాలో అవ్వమని చెప్పి కోరుతూ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ సదుపాయాన్ని చాలా బాగా వాడుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.